హాయ్ హలో అండి, welcome to Suryateja vlogs. ఈరోజు అయితే ఆంధ్రా స్టైల్లో చింతపండు రసం ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. ముందుగా యాభై గ్రాముల కన్నా కొంచెం ఎక్కువ అండి చింతపండుని మనకు రసం ఎంత కావాలో అన్ని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకోవాలి friends. Half an hour before నానబెట్టుకుంటే ఏంటంటే చింతపండు రసం అనేది దిగుతుంది మంచిగా. అది పులుపు అన్నీ ఈక్వల్గా సరిపోతాయి. కొంచెం పులుపు ఎక్కువ ఉన్న చింతపండు అయితే చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టేశాను. నానబెట్టేసి చేతితో కొంచెం మెత్తగా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే ఏంటంటే చింతపండు బాగా నానుతుంది కదా, ఆ రసం అనేది దిగుతుంది అనమాట, సరిపోతుంది. తర్వాత దానిని స్టవ్ పైన పెట్టుకోవాలి మనం. స్టవ్ పైన పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. నేను సాల్ట్ మీకు చూపించలేదు. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మసలనివ్వాలండి. అది రసం ఎంత మసిలితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. మా ఆంధ్ర అయితే ఆంధ్రాలో అయితే ఇలానే చేస్తారు ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇది పక్కన వేరే పక్కన చేంజ్ చేశాను. తర్వాత దీని పోపు కోసం చిన్న కళాయి తీసుకున్నాను ఫ్రెండ్స్. కళాయి స్టవ్ మీద పెట్టుకొని అది కొంచెం హీట్ అయినాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత మెంతులండి. మేమైతే మెంతులు కంపల్సరీ వేస్తాము. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, తర్వాత వెల్లుల్లి అండి, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఎండుమిర్చి అండి. పచ్చిమిర్చి వేయకూడదు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు, తర్వాత వీటన్నింటినీ కొంచెం బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత చూడండి కొంచెం వేగనివ్వాలి, గోల్డ్ కలర్ రావాలి పోపు అంతా. తర్వాత రసం మరుగుతుంది కదా, అందులో చింతపండు ఉంటుంది కదండి, అది వీలైనంత వరకు తీసేసుకోండి. తీసేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. తర్వాత ఆ రసాన్ని తెచ్చి ఈ పోపులో వేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఆవిరి వస్తుందో. ఇలా అయితే ఈ రసం చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ ఫ్రైతో ఏదన్నా ఫ్రై కర్రీలతో ఈ రసం చాలా బాగుంటుందండి. దీన్ని గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. వేడి వేడి అన్నంతో ఏదన్నా ఫ్రై పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.